అందరికీ నమస్కారం. మొన్న జరిగిన రెండు నెలల కింద జరిగిన వరంగల్, నల్గొండ, ఖమ్మం MLC గ్రాడ్యుయేట్స్ మధ్యంతర ఎన్నికల్లో మరి ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా ఏదైతే fifty percent plus one vote రావాలనో ఆ ఓటు రాకుండానే తీన్మార్ congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లయ్యను గెలిచినట్టుగా ప్రకటించారు. నేను దీనికోసం ముందు వరుసలో వచ్చిన ఈయన తర్వాత వచ్చిన ముఖ్య అభ్యర్థులు ఎవరైతే బీఆర్ఎస్ అభ్యర్థి మరి రాకేష్కు ఒక లక్ష నాలుగు వేల ఓట్లు, నాలుగు లక్ష ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు, అదేవిధంగా bjp అభ్యర్థికి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు, మరి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్కు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు. మరి వీరికి వచ్చిన ఈ ఓట్లతోని ఓట్లు పైన ఉన్నవారు మరి ఈయన గెలవలేదని చెప్పి కోర్టులో కానీ న్యాయస్థానాలు కానీ ఛాలెంజ్ చేస్తారు. నేను కూడా పోటీ చేసిన అందులో, కానీ నేను చాలా కింది అభ్యర్థిగా నేను ఉన్నా. మరి వీళ్ళు పైన పోటీ చేసిండ్రు. మరి వీళ్ళు ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు కోర్టును కానీ లేకుంటే ఎలక్షన్ కమిషన్ కానీ ఆశ్రయిస్తారేమో అని చెప్పి నేను అనుకున్నా. కానీ ముగ్గురు కూడా ఎవరు కూడా ఆశ్రయించలేదు. అంటే అర్థం ఏందనంటే ఇక్కడ పోలైన ఓట్లు మొత్తం పోలైన ఓట్లు ఏంటంటే మూడు లక్షల ముప్పై ఆరు వేల పదహారు పదమూడు ఓట్లు పోలైనాయి. అంటే ఒక లక్ష ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఓట్లు వచ్చిన వాళ్ళు గెలుస్తారు అని. కానీ ఇక్కడ ఒక లక్ష నలభై తొమ్మిది ఓట్లు రాకుండా మరి thinmarmallanna congress పార్టీ అభ్యర్థికి ఒక లక్ష ఇరవై తొమ్మిది ఇరవై రెండు వేల ఎనిమిది వంద ఎనిమిది వందల పదమూడు ఓట్లు మాత్రమే వచ్చినాయి. వచ్చినప్పుడు అంటే దాదాపు ఇంకొక నలభై వేల ఓట్లు తక్కువ ఉన్న వ్యక్తిని గెలిచినట్టుగా ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ ఇది ప్రకటించింది అంటే ఇది రాజ్యాంగాన్ని పూర్తిగా తూట్లు పొడవడమే. ఈరోజు ఈ నలుగురు అభ్యర్థులు అంటే congress అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి, bjp అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆ నలుగురు కూడా ఈ నలుగురు కూడా నేను MLC అభ్యర్థిగా లోపలి పోవద్దనే ఉద్దేశంతో కుట్ర పన్ని కుట్ర చేసి వీళ్ళందరూ కూడా గెలవని అభ్యర్థి గెలిచిన గెలిచినట్టు ప్రకటించిన వీళ్ళు ముగ్గురు కూడా మౌనంగా ఉన్నారు. తీన్మార్ మల్లయ్యను గెలిపించడానికి ఈరోజు నేను నా సొంటోళ్ళు కౌన్సిల్లో పోతే నిరుద్యోగుల సమస్యలే కానీ లేకుంటే ఏది ఉద్యోగుల సమస్యలే కానీ అనేకమైన ప్రభుత్వాన్ని రేపు నిలదీసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ అనేకమైన కేసులు వేసిండు. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా ధిక్కార స్వరం వినిపించి సస్పెండ్ అయి బయట ఉన్నాడు. ఈయన ఉంటే గెలు డేంజర్ అనే ఉద్దేశంతో వీరందరూ కూడా కుమ్మక్కు అయిన దానికి ఇది ఉదాహరణ. ఇన్ని రోజులు హైకోర్టు పోవడానికి నలభై ఐదు రోజులు లోపు పోవాలి, నలభై ఐదు రోజులు దాటితే హైకోర్టుకు పోలేము. కాబట్టి అప్పటి వరకు నేను వేసి చూసిన ఈ నలుగురు ఈ ముగ్గురిట్లలో ఎవరన్నా ఒకరు పోతారని. ఈరోజు ముగ్గురు అభ్యర్థులు కూడా పోలేదు. ముగ్గురు కూడా congress పార్టీ అభ్యర్థితో కుమ్మక్కైనరు. ముగ్గురు కూడా congress పార్టీ అభ్యర్థికి అమ్ముడు పోయినరు. కాబట్టి తీన్మార్ మల్లయ్యకు అమ్ముడు పోయినరు. కాబట్టి గెలవని అభ్యర్థిని గెలిచినట్టుగా వీళ్ళు ముగ్గురు కూడా ఒప్పుకొని ఈరోజు బయటకు వచ్చిన సందర్భం.
ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరిచిండ్రు, రాజ్యాంగానికి తూట్లు పొడిచిండ్రు, రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఈరోజు ఎలక్షన్ కమిషను నిర్వాచన్ భవన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఈరోజు ఈరోజు పనిచేసిండ్రు. ఈరోజు అనేకమైన అక్రమాలకు వీళ్ళు పాల్పడ్డా ఎక్కడ కూడా వీళ్ళు నోరు తెరవలేదు, మాట్లాడలేదు ఈరోజు. అందుకనే ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగాన్ని కాపాడాలంటే రాజ్యాంగాన్ని కాపాడాలంటే రాజ్యాంగబద్ధంగా జరిగిన ఈ ఎన్నికల ఎన్నిక చెల్లది అని చెప్పేసి వారు రద్దు చేయాలి. లేకుండా నేను సుప్రీంకోర్టుకు ఎలక్షన్ పైన రిజల్ట్ పైన నేను పోను, రాజ్యాంగాన్ని కాపాడంలో విఫలమైపోయింది ఎలక్షన్ కమిషన్ అనే దానిపైన నేను ఎన్నికలను సుప్రీంకోర్టు ఖచ్చితంగా నేను అభ్య అభ్యర్థిస్తా, దాన్ని ఆశ్రయిస్తా, ఈ ఎన్నిక చెల్లదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా రేపు కోర్టుకు పోతాను తెలియజేసుకుంటూ అర ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఓట్లు తీన్మార్ మల్లయ్యకు రాలేదు కాబట్టి ఈయనక ఎల్లక చెల్ల ఎన్నిక చెల్లది, ఈయన ఈ ఎన్నికల ఎన్నికను ఖచ్చితంగా రద్దు, ఎన్నికల ప్రక్రియనే రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై telangana, అమరవీరులకు జోహార్.